ప్రతి ఇంట్లో కామన్గా ఉండేది ఫ్రిడ్జ్ కదా. ఆ ఫ్రిడ్జ్ మనం ఎప్పటికప్పుడే క్లీన్ చేయకపోతే bad smell అనేది వస్తుంది. వీక్లీ వన్ టైం అయినా, 10 డేస్కి ఒకసారి అయినా ఫ్రిడ్జ్ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఫ్రిడ్జ్ లోపల ఉండేవన్నీ బయటకు తీసేయాలి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో 1 table spoon baking soda, 2 table spoon salt, అలాగే ఒక చెక్క నిమ్మరసం వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని ఈ వాటర్తో ఒక క్లాత్తో ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసుకోవాలండి. తర్వాత పొడి క్లాత్ తుడుచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా 10 డేస్కి ఒకసారి క్లీన్ చేయండి. ఫ్రిడ్జ్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. మంత్లీ వన్ టైం అయినా, 40 డేస్కి ఒకసారి అయినా సరే అన్నీ బయటికి తీసేసి వాటర్తో వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టాక నీట్గా పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఫ్రిడ్జ్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల bad smell అనేది ఎప్పుడు రాకుండా ఉంటుందండి. చాలామంది నాన్ వెజ్ గట్రా పెడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా చేయండి. మీ ఇంట్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం సమస్యలు, లేకుంటే విదేశీ సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం సమస్యలు, అలాగే భార్యాభర్తల గొడవలు, మెయిన్గా ఉండేవి నరదిష్టి అండి. నరదిష్టి, నాగదోషం సమస్యలకు కూడా శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయం నుంచి జాతకం అయితే చెప్పబడుతుంది. గురూజీ బి రామరాజు గారు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అయితే చెప్తారు. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 9014451321 అండి. ఈ నెంబర్కి కాల్ చేస్తే గురువు గారు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అయితే చెప్తారు.